ఓ నాదా. ఆ పాపలోని ఆలి ముండవయ్యా, నీకు నాకు వాపెనయ్యా ప్రాణనాథ,
నీకు నాకు
నీకు నాకు వాపెనయ్యో ప్రాణనాథ, ఓ ప్రాణనాథ, వింటవయ్య ప్రాణనాథ ఓనాదో ఓ నాదా, నిల్లు ఏడ పోతవయ్యా ఓనాదా,
నీకు నాకు నువ్వు ఏడబోతవయ్యా
ఓ నాదా, నువ్వు పోయిన చోట నాదా ఓ నాదా,
నువ్వు పోయిన చోటనాదా
నీ ఎంట నేను వస్తానాదా ఓ నాదా,
నీ వెంట నేను వస్తానయ్యా
నాదా ఓ నాదా, తాళి కట్టినప్పుడేను ఓ నాదా,
తాళి కట్టినప్పుడయ్యా
ఓ నాదా, నీ సతినైన నయ్య నేను ఓ నాదా, అయ్య నేను ఓ నాదా, చిలకల బెల్లం పెట్టినప్పుడు ఓ నాదా,
అలా నీ
పెట్టినప్పుడు
ఓ నాదా, నీ సఖ్యనయ్య నయ్య నేను ప్రాణనాదా, ఓ నాదా, నీ కాలు నేను దొక్కినప్పుడు ఓ నాదా,
సతీనయ్యనయ్యనేను కాలు నేను దొక్కినప్పుడు
నీ కందనయ్యనయ్య నేను ఓ నాదా, ఓ నాదా,
నీ కాంత నేను అయినానయ్యా ఓనాదో. నా పీటలెక్కినప్పుడయ్యా రామ రామ,
నీ పిలిచి ఓ నాదా,
ఎక్కినప్పుడయ్యా
నా నీకు పిల్లనైన ప్రాణనాదా ఓనాదా.
నయ్యనాదా ఓ నాదా,
పిల్లనైన ప్రాణనాదా
ఓ నాదా, నీ ఎంట నేను నాదా ప్రాణవల్లభ
బామా ఎల్లమ్మ, బామా ఎల్లమ్మ, ఒక్క వెళ్ళ మాత్రమైనా వద్దన్న నాయంబడొస్తానంటావు.
అవును నాదా.
ఒక్క వెళ్ళదనంత బలగాలు నిడిచిపెట్టి బలగనేవని బలగము, కాకయ్యలేవని కాకయ్యలు, చిన్నమ్మలేవని చిన్నమ్మలు, నెత్తి నీది నీడపోయినాక నా తల్లిదండ్రులు ఏమని తల్లిదండ్రులు అంటావయ్యో.
ఓ నాదా ప్రాణవల్లభ, అయ్యో మాతమైన భర్త లేని ఆడవిళ్ళకు బదనాములు ఎక్కువ ఉంటాయి. అయ్యో మాతమైన భార్య లేని మగవానికి బాధలు ఎక్కువైతాయి నాదా. కూర్చున్న తానా బదనాము పెడతారు, నిలబడ్డ తానా బదనాము పెడతారు. లోకం మీద మన్ను పోయా లోకంలో కట్టలేను ఓ నాదా. నువ్వు ఏడుకోత నీ ఎంబడొస్తానాలో ఓ నాదా.
బామా ఎల్లమ్మ, ముట్టరంత ముట్టనియరంటారు, నలుగురు కూర్చొనియరంటారు. బామా ఎల్లమ్మ వాళ్ళు రైన వస్తారంటావు, వాకాలు రైన వస్తారంటావు. బామా విల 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 జమదగ్ని గుడ్లల్ల నీళ్లు తిరుగుతున్నాయి, కడపంత సెరవైతున్నది రా అయ్యా. జమదగ్ని వా యొక్క శంకరుడన్న మాటలు బాణాలై తలిగినాయి నాయమ్మ అమ్మా. రామ రామ ఓ రామ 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 ఓ రామ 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 రామ. సచ్చేవోగా జమాలగ్ని రామ రామో. రండమ్మ నాయకాలారా రామ రామ. తోడా పుట్టిన అన్నలు లేరు రామ రామే. తోడా పుట్టిన తల్లి లేరే రామ రామ. కనుకున్న తల్లిదండ్రులు నాకు లేరు. కొడుకు గింత గతనని రామ రామ. తల్లిదండ్రులు దేవులరు రామ రామ. రామ నాకంటేనే పెద్దవాళ్ళు రామ రామ. అక్కలు నాకు లేరు తల్లి రామ రామ. నేను ఆడి పుట్టుకలు లేని వాణ్ణి రామ రామో. తోడా పుట్టిన తోడు ఉంటే రామ రామ. తోడ పుట్టిన తోడుంటే అల్లా నా తమ్మునికి ఇట్లా జరిగనని అడవిల్లలను తేరుతుండ్రే అమ్మా. నా కనుక్కున్న తల్లిదండ్రులు ఉంటే నా కొడుకుకి వంటి పెండిళ్ళ గిట్ల జరిగానని ఎంత బాధపడుతుండనో పా ఎల్లమ్మా ఎల్లమ్మా. అందరూ మెలిగి మెలిగి చూస్తున్నారు. ఓ తల్లులారా, ఓ తండ్రులారా, మీ కొడుకు గిట మీ బిడ్డల గిట గిదే గతి జరిగితే మీరు ఊకుంటుండిరా తల్లి రామా.
ఒళ్ళ బియ్యం ఒలకలేవు, బిమ్మముళ్ళు ఇడవలేరు, నొష్ట అత్యంతలు రాలలేవు, కాళ్ళ పావురాలు అడగలేరు, పందిరి గొమ్మ వీకలేరు, 16 పండుగలు చెయ్యలేరే అమ్మా.
లేరు దేవుడా.
నేను పెండ్లి బట్టలకెళ్ళి లేచిపోవడితే నాయను నాయనా, అయ్యయ్యో నా దైవమా, అది ముందు కాలమా వెళ్ళిపోతానున్నాడు.
అయ్యో నా దైవమా, ఆది ముందు కలమా, వెళ్ళిపోతానున్నాడు
సత్యజయ మహాలక్ష్మిరా
సత్యజయ మా దగ్గర
పచ్చతోగా పందిరి పందిరా రాలేదురా,
సత్యలోగా పందిరి పందిరా రాలేదురా,
పందిరా రాలేదురా.
పందిరా రాలేదురా.
చేత కంకణము తీసినాడు ఒక్క వెళ్ళ మాత్రమైన తల్లి గుంజ గట్టిండు, నొష్టబాసింగము తీసిండు తల్లి గుంజ గట్టిండు. బామా నీకు నాకు ఆశ లీల రుణము తేలే బామా, భర్త ఎంట భార్యరా
భర్త ఎంట
భార్య.
ఎండలల్లా వచ్చదా వచ్చదా వింటవయ్యా నాదుడా, నిన్ను ఇడువాలేను నేను, ఆలేను నేను, ఎంబడి నేను వస్తానా వస్తాను.
భార్య నల్లా వచ్చరా ఇంతవయ్యా నరుడా నిన్ను ఎడవాలేను పడి నేనొచ్చనా బందలుండి ఎందుకు
బంగ్లాలుండి ఎందుకు ఎందుకు, మేడలుండి ఎందుకు ఎందుకు, అమ్మనైనా ఎవ్వరు ఎవ్వరు నీ ఎంట వస్తా నాదుడో ఓ నాదా,
మేడలుండి ఎందుకు అమ్మనైనా ఎవరు ఎంట వస్తానరుడా
ఎంట వస్తా నాదుడా,
ఎంట వస్తానరుడా ఏడ ఉంటే ఆడా
ఏడ ఉంటే ఆడ నేను వల్ల ఉండదా ఉండదా, నీ పాతాళ
నేను వల్ల ఉండదా నీ పాటలా
నేను కూడా పడతాను. వింటవయ్యా నాదుడా,
తింటావయ్యా నరుడా.
నాదా ప్రాణ వల్ల బారన్న పడిలోన కారణ మధ్యాహ్నం ఎర్రటెండల్లా నువ్వు పోతానంటున్నావు. నువ్వు ఏ ఎండలుంటే నేను ఆ ఎండలుంటా, నువ్వు ఏ గాలిలుంటే నేను ఆ గాలిలుంటా నాదా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ భర్త ఎంబడి లేసినప్పుడే కన్న తల్లి పార్వతమ్మ కడుపంత సెరువైతున్నదిరా అయ్యా. ఎంత కఠినమైన తల్లి పొట్టాన పతిగాసం వంటిది తల్లి రామా.
నానమ్మా
ఎప్పటికైనా ఆడివిల్ల లగ్గం చేసుకొని ఇంట్లోకెళ్ళి కడప దాటటక్కల్ని కన్న తల్లి పొట్ట కలకల కలకల బిడ్డను తల్లిని చూస్తున్నది, తల్లిని బిడ్డ చూస్తున్నది. అమ్మో
అమ్మలారో
బిడ్డ రేణుకా ఎల్లమ్మ, మరి 60 ఏళ్ళ నాడుకైనా గాని అడవిల్లవు నీవు, ఇయ్యల్ల వెళ్ళిపోతానంటున్నావు నీ భర్త ఎంబడి. ఎడ్డోడైనా ఎక్కిరి ఎరియవు, గుడ్డోడైనా గుప్పి ఎరియవు నాయమ్మా రేణుకా. మరి నలుగురు కొడుకులున్నా గాని ఒకవేళ నేను చచ్చిన్నాడు కాళ్ళల్లో నెత్తి పెట్టుకొని కళ్ళ నీళ్ళు ఒలుపుకుంటా. మరి ఒకవేళ నాళ్ళ గీతలు గీస్తారు, బిడ్డలేని సావు దావరాదంటారు. ఇవాళ నన్ను ఇడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు బిడ్డు రేణుకా. ఇయ్యాల కన్న తల్లి చచ్చిపోయింది, నలుగురు బిడ్డలుంటే మీ అమ్మ చచ్చిపోయిందని కర్షక కలువార కర్షక కలువార కర్షకాడికెళ్ళి ఒకవేళ కలిస కాడికెళ్ళి కలువార వారేసి వంట చేస్తుంటే వంట కాడికెళ్ళి ఎల్లా మా అమ్మ చచ్చిపోయిందంటాయి తినకుంటా మరి కట్టుబట్టలతోని ఎట్లా ఉరుకొచ్చిండ్రే అమ్మో ఓ రేణుకా.
ఓ అమ్మలారా.
అడవిల్లరి అని సావేరు పడదంట, అడవిల్లరి అని పండు ఏరు పడదంట. బిడ్డను చూసుకుంటా తల్లి ఓల పొయ్యబట్టి ఓ దేవుడు, నలుగురోగ కొడుకులున్నా రామ రామ,
ఓ దేవుడు, నలుగురు కొడుకులున్నా రామ రామ,
ఒక్క బిడ్డ ఉంటే తల్లి అమ్మలారా
ఒక్క బిడ్డ ఉంటే తల్లి అమ్మలారా,
ఆ సాగు ఏరు పడుతుందమ్మా రామ రామ.
సాగు ఏర్పడుతుందమ్మా రామ రామ,
కొట్టుకుంటా మోతుకుంటా ఓ దేవుడు ఊళ్ళకొస్తే తల్లులారా రామ రామ,
కొట్టుకుంటా మొత్తుకుంటా ఓ దేవుడు, ఊర్లకొస్తే తల్లులారా రామ రామ,
ఎరకగాని వారి కల్లా ఎరకైతది,
ఓ దేవుడో,
ఎరకగాని వారి కల్లా ఎరకైతది,
ఊళ్ళో ఏమి అయ్యిందంట రామ రామ.
ఓ దేవుడా,
ఊళ్ళకేమో అయ్యిందంట రామ రామ.
బిడ్డ ఎల్లమ్మ ఒకవేళ ఎల్ల నీ భర్త ఎంట నువ్వు పోతున్నావు బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీ చేతుల 10 రూపాయలు లేకున్నా ఊళ్ళకొచ్చి నేను మళ్ళొచ్చి సాగు చేస్తా అంటాని 10 మందితోని బతిమిలాడి 10 రూపాయలు తీసుకొని నా సాగు చేస్తావేమో బిడ్డు ఓ రేణుకా.
ఎల్లమ్మ.
తల్లి మీద బిడ్డవాడే ఓ దేవుడు,
వాడే ఓ దేవుడు.
అమ్మరావ పార్వతమ్మ నాయమ్మరా,
బిడ్డ మీద తల్లి వాడే రామ రామ.
రామ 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 రామ.
అమ్మరావ పార్వతమ్మ రామ రామ,
అమ్మరావి పార్వతమ్మ రామ రామ.
అడవిల్ల పుట్టుకనమ్మ రామ రామ,
అడవిల్ల గుడికనమ్మ రామ రామ.
కుమ్మరొక్క కుండ తల్లి రామ రామ,
కుమారొక్క గుండె తల్లి రామ రామ.
ఎన్ని రోజులకున్నా గాని ఓయమ్మ,
ఎన్ని రోజులకున్నగాని ఓయమ్మ.
బయటి బిడ్డనైతనమ్మా నాయమ్మో
రామ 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 రామ.
ఎడమ ఓకు కన్న తల్లి పార్వతమ్మ,
ఎడవోకు కన్న తల్లి రామ రామ.
భర్త ఎంట పోతయున్నా నాయమ్మరా,
భర్త ఎంత పోతవమ్మా నాయమ్మరా.
ఏటోడంట నిన్ను మా నాయనా,
ఏడోడంటేమా నాయనా.
ఎక్కిరియ ఓను తల్లి ఓ దేవుడా, ఓ దేవుడా, నా భర్త యాడ ఉంటనమ్మా ఓ రామా,
ఎక్కిరియ ఓను తల్లి రామరామ. భర్త ఏడ ఉంటనమ్మా ఓ రామ.
ఓ దేవుడా, నేను ఆడ ఉంటానమ్మా నాయమ్మరా,
నేను ఏడ ఉంటనమ్మా నాయమ్మరా.
ఈ మిద్దెలు మేడాలు తల్లి ఓ దేవుడో,
మిద్దెలు మేడాలు తల్లి ఓ దేవుడా.
తల్లి ఓ దేవుడా, నాకు మేడలెందు కన్న తల్లి పార్వతమ్మో
అమ్మా
నాయమ్మా,
రామ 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 రామ.
నానాదుడంటనమ్మా ఓ దేవుడా,
నారాజుడెంటనమ్మా రామ రామ.
నేను వెళ్ళిపోతానమ్మా నాయమ్మరా,
నేను వెళ్ళిపోతానమ్మా నాయమ్మరా.
నేను వెళ్ళిపోతానంటానమ్మా పార్వతమ్మా,
వెళ్ళిపోతానంటనమ్మా ఎల్లమ్మ.
దేవి పార్వతమ్మ,
ఓలా ఓల పయ్యబోకో నాయమ్మో అమ్మా,
రామ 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 రామ.
ఓలా పొయ్యబోకు తల్లి కన్న తల్లి,
రాబోయే ఓకు తల్లి కన్న తల్లి.
అమ్మా అమ్మా పార్వతమ్మో పార్వతమ్మా, నేను ఎన్ని రోజులకున్న బయటి మనిషిని కానీ ఓ ఇంటి మనిషిని కాలేనే నాయమ్మో నాయమ్మా.
ఏ అడవిల్లైనా గింతే కావచ్చు, మరి తల్లి కాబట్టి.